ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాపు కుల బాంధవ్యులందరికీ తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం, ఆల్ ఇండియా కాపు సంఘం అధ్యక్షుడు డాక్టర్ కొండ దేవయ్య పటేల్ నేను మీ అందరిని ఉద్దేశించి ఈరోజు అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మీ అందరూ నేను మాట్లాడడం జరుగుతుంది. మరి అందరికీ కాపు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యము ప్రజారాజ్యం పార్టీలో ఐదు సంవత్సరాలు, మరి తరువాత పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం వారు ఒక ఉద్యమ పోరాటం లాగా మరి పోరాటం చేస్తున్నారు. ఈరోజైతే మరి అందరినీ ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేదరికంలో ఉన్న అన్ని కుల వర్గాల ప్రజలందరినీ మరి అందరినీ ఆదుకోవాలి. పేదరికంలో ఉన్న వారికి విద్య, ఉద్యోగ అవకాశాలు మరి తెలంగాణ లాగా ఎట్లా విద్య ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో మరి ఆంధ్రప్రదేశ్ను కూడా అలా మరి అవకాశాలు తీసుకురావాలి. కానీ వారి ప్రయత్నము రాజకీయాల్లో ఈరోజు వారికి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు పడుతూ మరి అందరిని ఆదుకొని ఆంధ్రప్రదేశ్ను తెలంగాణ లాగా మన ఉంచాల అనేది వారు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈరోజు వారు సినిమా రంగంలో నెంబర్ వన్ స్థాయిలో వారు ఉండేవారు. మరి అందరు తెలుసు. ఈరోజు ఒక మనకు ఈరోజు భారతదేశంలోనే మరి ఒక మన చిరంజీవి గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారు నెంబర్ వన్ హీరోగా ఉండి మరి వారు ఎంతో మంచి హ్యాపీగా ఉండే టైంలో సినిమా రంగంలో ఉండే వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం మరి ముందు తెలంగాణ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అప్పుడు యువరాజ్యము అధినేతగా ఒక అధ్యక్షుడిగా తెలంగాణ ఆంధ్రాలో కూడా వారు ఎంతో మరి ఆ రోజు అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికల్లో వారు అందరినీ కలిసినారు. మరి ఈరోజు ప్రజారాజ్యము తర్వాత మరి మళ్ళీ రాజకీయాల నుంచి వెనుదిరగకుండా మరి జనసేన పార్టీ పెట్టి మరి ఈరోజు వరకు కూడా గత పది పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి కూడా జనసేన పార్టీ అధ్యక్షుడిగా వారు ఈరోజు వరకు కూడా మరి మనకు ఇప్పటి వరకు కూడా వారు మన ఏదైతే పేదరికంలో ఉన్న ప్రజల కోసం పోరాటం చేస్తూ మరి ఎన్నో ఇబ్బందులు పడుతూ మరి సినిమాలలో కూడా నటించిన డబ్బులు మరి ఎంతోమంది రైతులకు, ఎంతోమంది పేదరికంలో ఉన్న వాళ్ళ కోసం కూడా వారు సినిమాలు చేసుకుంటూ కూడా ఇప్పటి వరకు కూడా గత పది సంవత్సరాల నుంచి కూడా నిలదొక్కుకొని ఈ రోజు వరకు ఉన్నారు. మరి ఈరోజు మరి ఏదైతే మనకు ఎట్టి పరిస్థితుల మన జనసేన పార్టీ మరి అధికారంలోకి రావాలని మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ మహాకూటమి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని ఒప్పించి ముగ్గురు ఒక త్రిమూర్తుల్లాగా మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మహాకూటమి ఏర్పడి మరి దాని ద్వారా ఈరోజు వారు మరి ఎంతో పోరాటం చేస్తూ మరి ఈరోజు ప్రతి ఏదైతే అన్ని జిల్లాలు అన్ని మన నియోజకవర్గాలు తిరుగుతూ మరి ఆ జనం చూస్తుంటే అసలు విచిత్రం వేస్తుంది. అధికారంలో లేకున్నా కూడా గత పది సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఎన్నో వేల మంది, లక్షల మంది ఈరోజు ప్రతి ఒక్క దగ్గర కూడా ఏ రోజు సభలో జనం రాలేదనేది లేదు. కానీ పోయినసారి అసెంబ్లీ ఎన్నికల్లో మీరు వచ్చినారు, కానీ ఏదైతే ఓటు వేసే ఆ టప్పుడు మీరు ఓటు వేయలేక పవన్ కళ్యాణ్ గారు పోయినసారి మన రాజ్యాధికారంలో రాలేకపోయినారు ఆ రోజైతే. మరి ఈరోజు చూడండి, మరి ఈరోజు ఇంతమంది జనం వస్తున్నా మరి అందరూ కూడా మీరు ఓటు ఆయుధం ద్వారా రేపు పదమూడు తారీఖు జరిగే అసెంబ్లీ పార్లమెంట్లో మీరందరూ కూడా ఓటు వేయాలి. ఈరోజు ఆయన చెప్తాడు, నేను ఒక కాపు కులం సంబంధించిన వ్యక్తిని కాదు, ఈరోజు అన్ని కుల వర్గాలకు అందరినీ ఆదుకునే ఒక ప్రజా సేవకుడిని, నాయకుడిని కూడా కాదు, నేను జనసేన పార్టీ అధినేతగా ఉండి కూడా ఆయన ఏమంటాడు, నేను అందరి కుల వర్గాల కోసం ఒక సేవకుడిగా నేను పనిచేస్తాను. మీరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు, మరి ఎందరు అందరి కోసం నేను పనిచేయడానికి కోసం సేవ చేయడానికి కోసం వచ్చాను అని చెప్పేసి అని ఇప్పుడు వేరే మన రెండు పార్టీలను కలుపుకొని ముందుకెళ్తున్నారంటే మీరు అక్కడ ఉన్న ప్రజలందరూ ఆలోచించుకోవాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మరి ఎలా ఉంది? ఈరోజు మరి మోడీ గారితోని మరి మహాకూటమిలో భారతీయ జనతా పార్టీని కూడా ఈరోజు మూడు ముగ్గురు ఏర్పడ్డారంటే కేంద్రం నుంచి రేపొద్దున వరదలాగా నిధులు తీసుకువచ్చి రేపొద్దున ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలనే ఆలోచన అనేది పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది ఈరోజైతే. ఎందుకంటే వారికి కూడా వారి అన్నగారి సహకారం చిరంజీవి గారు, మరి చిరంజీవి గారు అంటే ఈరోజు ప్రపంచంలోనే మొట్టమొదటి హీరో. మరి మొన్ననే నిన్ననే పద్మవిభూషణ్ అవార్డు తీసుకోవడం రాష్ట్రపతి మరి చేతుల మీదుగా తీసుకున్నారు. మరి అటా అటువంటి అవార్డు గ్రహీత టూరిజం మినిస్టర్గా చేసినారు. మరి ఎన్నో సేవా కార్యక్రమంలో బెల్డ్ మన ఏది బ్లడ్ బ్యాంకులు, మరి ఏది మనకు కరోనా టైంలో కూడా ఆక్సిజన్ బ్యాంకులు కూడా ఆక్సిజన్ కూడా సప్లై చేసినాము. ఇక్కడ తెలంగాణలో మొత్తం ఆక్సిజన్ సిలిండర్లు ఇస్తే చిరంజీవి గారు చెప్తే నేను మొత్తం అన్ని జాగాలు ఆఫీసులు పెట్టి ప్రతి కరోనా టైంలో ప్రతి ఒక్కరిని కూడా చిరంజీవి గారి ఆక్సిజన్ వాళ్ళ సిలిండర్లు అన్ని ఇస్తే నేను అక్కడ అందరికీ మరి ఇచ్చి వారి ప్రాణాలు కాపాడడానికి చిరంజీవి గారు ఒక ముఖ్య కారకుడు అయినారు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు అటువంటి కుటుంబంలో మరి ఆయన చెప్తారు, నేను రాజకీయ రంగంలో మరి నా తండ్రి ముఖ్యమంత్రి గారు, నా మరి నా వాళ్ళు ఎవరు లేరు రాజకీయాల్లో, మరి ఈరోజు ఒక కానిస్టేబుల్ కొడుకుగా నేను ఈరోజు సేవ చేయడానికి వచ్చినానని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు బల్లగుద్ది చెప్తారు. మరి దాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఆలోచించుకొని రేపొద్దున పవన్ కళ్యాణ్ గారిని మరి ఏదైతే ఆయన నిలబెట్టిన వ్యక్తులు మహాకూటమిలో మరి చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసు, మరి ఆయన కూడా తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉంది. మళ్ళీ తర్వాత ఐదు సంవత్సరాలు కూడా అక్కడ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో కూడా చేశారు. మరి అటువంటి వ్యక్తి కూడా ఈరోజు మరి ఉన్నారు. కాబట్టి ఈ ముగ్గురు త్రిమూర్తుల్లాగా మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రేపొద్దున ముఖ్యమంత్రి పీఠం తీసుకొచ్చుకొని రేపొద్దున ఒక ముఖ్యమంత్రి అయి రేపొద్దున ఆంధ్రప్రదేశ్ను మరి ఒక ప్రపంచంలోనే ఒక నెంబర్ వన్ స్థాయిలో మరి తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలంటే మీరందరూ కూడా మహాకూటమిలో జనసేన పార్టీ మరి ఏదైతే నిలబెట్టిన వారందరికీ కూడా మనకు మన ఏదైతే అసెంబ్లీలో పార్లమెంట్లో నిలబెట్టిన వాళ్ళందరికీ ఓటు వేసి మనందరం గెలిపించుకోవాల్సిన అవసరం అనేది మీ అందరి మీద ఉంది. ఓటే ఆయుధం. మన కులం డెవలప్ కావాలంటే అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున పవన్ కళ్యాణ్ గారు ఒక పవర్లో రావాలి. రేపొద్దున నిజంగా మీరు గుర్తుపెట్టుకోండి, పోయినసారి కూడా మోడీ గారు మన కేంద్ర మంత్రిగా రాజ్యసభ ఇచ్చి కేంద్ర మంత్రిగా చేయమంటే ఆయన చేయలేదు. ఎందుకు చేయలేదు? మళ్ళీ నేను కేంద్ర మంత్రిగా పోయినట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ నేను ఇక్కడ ప్రజలకు మాటిచ్చాను, ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఇక్కడ ఆదుకోవాలి, ఆంధ్రప్రదేశ్ను డెవలప్ చేయాలి. మరి ఆయన ఆయన పుట్టిన వాళ్ళ తండ్రి పుట్టిన జన్మస్థానం కూడా ఆంధ్రప్రదేశ్ ఈరోజు అయితే మరి దానికోసం మరి కట్టుబడి ఈరోజు సినిమా రంగం నుండి వదిలేసి మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ను డెవలప్ చేయాలనే ఒక కంకణ బద్దులై పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే ఉద్యమ పోరాటం చేస్తున్నారో వారిని మన వాళ్ళందరూ కాపులందరూ మీరు ఒక్కటే గుర్తుపెట్టుకుని ఏ పార్టీలన్నా ఉండండి, మన కాపుల్లో నిలుస్తున్న వాళ్ళందరినీ గెలిపించండి, పవన్ కళ్యాణ్ గారిని బలపరచండి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని అధికారంలో తీసుకురావడం కోసం మీరందరూ ప్రయత్నం చేయాలి. మరి ఏదైతే తెలంగాణలో ఉన్న ఆంధ్ర కాపులందరూ కూడా మీరందరూ వెళ్ళి అక్కడ మనము కాపులను మన వాళ్ళందరినీ ఎస్సీలు ఎస్టీలు బీసీలు అందరినీ కూడా మీరు మమేకం చేసి రెండే రోజులు టైం ఉంది, ఈరోజే ప్రచారం లాస్ట్. మీరు రేపు ప్రతి ఒక్కరు కూడా ఫోన్ ద్వారా కానీ మీరు వెళ్ళి కానీ అక్కడ పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీని మరి మహాకూటమిని మీరు గెలిపించడం కోసం ప్రతి ఒక్కరు కూడా మీరు పోరాటం చేయాలి, గెలిపించాలి. మరి ఓటేసి గెలిపించేటందుకు మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలి. తెలంగాణలో ఉన్న ఈరోజు తెలంగాణలో మన మున్నూరు కాపులు కాపులు ఈరోజు అరవై లక్షల మంది అన్నదమ్ములాగా కలిసి ఉన్నాము. మీ అందరినీ కూడా నేను గుండెలో పెట్టుకొని చూసుకుంటాను. ఒక అధ్యక్షుడిగా ఏదైనా రేపు నేను ఉన్నానని మీ అందరికి చెప్తున్నాను. మీరు ఇక్కడ తెలంగాణలో మన వాళ్ళు గెలిపించుకోవడం కోసం ఇక్కడ ప్రయత్నము, అక్కడ ప్రయత్నము. కాపులందరూ రేపు పొద్దున బలంగా మన కులము ముందుకెళ్ళాలి. మీరు చూడండి, ఫస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత మనం ఎక్కడ కాపులు ఎలా ఉండేవారు, పుంజాల శివశంకర్ నుండి మరి ఏదైతే మన వి హనుమంతరావు గారి దగ్గర నుండి పొన్నాల లక్ష్మయ్య గారు, కేశవరావు గారు, వీళ్ళందరూ డి శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ మా మేధావులందరూ కూడా ఒక ముఖ్యమంత్రి కాలేక, ఒక మరి సముచిత స్థానంకు మన కులానికి రాలేక ఎంతోమంది కూడా ఈరోజు పోరాటం అనేది మరి వారి ఆశయాలను వారి ఉనికి పుచ్చుకొని మరి చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీలో నన్ను అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయించినారు. మరి అప్పటి నుండి కూడా నేను ఓడిపోయినా కూడా ఇండిపెండెంట్గా పోటీ చేశారు. నాకు టికెట్ రాకున్నా కూడా మరి అప్పటికి కూడా నేను కులంది బాధ్యత తీసుకొని తెలంగాణనే కాదు పది రాష్ట్రాల్లో కమ్యూనిటీని బలంగా చేసేందుకోసం నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఈరోజు కేంద్ర భారతదేశ కేంద్ర వ్యాప్తంగా కేంద్ర వ్యాప్తంగా మనకి ఇరవై ఐదు కోట్ల మంది కాపులు ఉన్నారు వివిధ పేర్లతో. వాళ్ళందరి కోసం కూడా యూనిట్గా వేయడానికి కోసం రేపు పవన్ కళ్యాణ్ గారి మరి వారి సహకారం తీసుకొని బలంగా మనం ఇరవై ఐదు కోట్ల మందిని మన కమ్యూనిటీని బలం చేయడానికి కోసం నా ప్రయత్నం అనేది నేను చేస్తాను. తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో కాపులందరూ రాజకీయాల్లో బలం కావాలంటే మన వాళ్ళు మనం ఓటేసి మనం బలంగా మన వా వేరే వాళ్ళ అన్ని కులస్తులతో ఓటేయించుకొని మన వాళ్ళని గెలిపించుకోవడం కోసం ప్రయత్నం చేయాలని నేను కోరుతున్నాను. జై కాపు, జై జై కాపు.